దేవికారెడ్డి గారు సీనియర్ జర్నలిస్ట్, ధర్మ ప్రచారక్ వారు, వారు కూడా మనతో జాయిన్ అయ్యారు. అలాగే సుబ్రహ్మణ్య శర్మ గారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దుబాయ్ నుంచి వారు మనతో జూమ్లో జాయిన్ అవుతున్నారు. ముందుగా సుబ్రహ్మణ్య శర్మ గారు నమస్కారం.
అయ్యా నమస్కారం అండి.
యా సుబ్రహ్మణ్య శర్మ గారు, మీరు వింటూ ఉంటారు దాదాపు ఇవాళ ఉదయం నుంచి కూడా నిన్న ఏదైతే సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది, ఈ వివాదం మొదలైన దగ్గర నుంచి hmtv ఒక కలత చెందిన హృదయంతో దీని మీద ఏదైనా జరగాలి, ఒక నిజంగా దీనికి ఒక పరిష్కారం కావాలని ప్రయత్నం చేస్తున్నది. దానిలో భాగంగా ఇవాళంతా కూడా ఈ సొంత గోశాల తిరుమలకి ఎందుకు సాధ్యం కాదు, ఎందుకు పెట్టుకోకూడదు, అది లక్ష ఆవులు కావచ్చు, రెండు లక్షల ఆవులు కావచ్చు, ఇంత పెద్ద స్వామివారికి అంత పెద్ద వేల మంది సిబ్బందికి ఇది సాధ్యం కాదని ఒక చర్చ తీసుకున్నాం. ఈ చర్చ మొదలైన ఈ గంటలోనే సుబ్రహ్మణ్య శర్మ గారు, మన చిత్తూరు జిల్లాకి చెందినటువంటి రామచంద్ర యాదవ్ గారు, సరే ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టుండొచ్చు, అది వేరే విషయం, కానీ వెయ్యి గోవులు దీనికి గోదానం చేస్తాను నేనని చెప్పి ఆయన తిరుమల గోశాలకి, అలాగే లక్ష గోవులు పూజ చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పారు.
అయ్యా అయ్యా
సో ఇది రెస్పాన్స్.
అయ్యా
మీరేమంటారు? తిరుమల ఏదో కర్ణాటక డైరీ లేదా ఇంకొక డైరీ మీద ఆధారపడటం, అది కల్తీ అని రాజకీయాలు ఈ గొడవ కంటే సొంతగా ఇప్పటికే కొన్ని వేల ఎకరాల్లో పువ్వులు స్వామివారికి సేవలకు అవసరమైన అలంకరణకు అవసరమైన పువ్వులు సొంతగా అక్కడనే వాళ్లే ఉత్పత్తి చేసుకున్నారని విన్నాం. ఎందుకని గోశాలను ఏర్పాటు చేసుకోకూడదు? ఒకటి కాకపోతే పది ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది కదా, ఏం చెప్తారు?
అయ్యా నమస్కారం అండి. ఇది ఇప్పుడు తిరుమల లడ్డు విషయంలో జరిగింది సరే, దాని మీద సుప్రీంకోర్టు విచారణ జరుగుతుంది కాబట్టి మనం ప్రస్తుతం ఏం మాట్లాడలేము. కానీ ఏంటంటే కొద్ది బాధాకరమైన విషయం జరిగింది అది. అయితే ఏంటంటే నేను తిరుమలకి ఆ, ప్రతి మూడు నెలలకు ఒకసారి దర్శనానికి వెళ్తూ ఉంటానండి.
అవును.
నేను దుబాయ్లో ఉన్నప్పటికీ కూడా. సో స్వామివారికి చ- సేవ చేసుకోవడానికి వెళ్తూ ఉంటాము, దర్శించుకోవడానికి.
Okay okay okay
so మేము ప్రసాదాలు ప్రసాదాలు తీసుకుంటూ ఉంటాం, కానీ ప్రత్యేకించి దాని మీద శ్రద్ధ ఎప్పుడు పెట్టలేదు. అంటే బాగుందా బాగోలేదా అనేది.
okay
ఎందుకంటే ఏదో ప్రసాదం అంటే కొద్దిగా తీసుకోవాలనే ఆలోచనతో తీసుకునేవాళ్ళం తప్ప పెద్దగా దాని గురించి ఆలో- ఆలోచించేవాళ్ళం కాదు. సరే, జరిగింది ఏదో జరిగింది. ఒక ప్రభుత్వ అధినేత దాని గురించి ఒక ప్రకటన చేశారు. దాని ద్వారా అనేక రకాల ఆందోళనలు, భక్తుల మనసులో అనేక రకాలైనటువంటి ఆందోళనలు.
ఓకే
ఈ సందర్భంగా ఈ నెయ్యి గురించి వచ్చినటువంటి వివాదం అయితే ఏమండి, ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, ఉచితంగా ఇచ్చే లడ్డు నుంచి ఈ రోజు లడ్డు యాభై రూపాయల దాకా వెళ్తుంది.
అవును.
అంటే లడ్డు ధర పెరుగుతోంది కానీ నాణ్యత విషయంలో మరి రాజీ ఎందుకు పడుతున్నారని మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆ ఇప్పుడు మ- ఇం- ఎప్పటికప్పుడు బార్గెనింగ్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు కదా లడ్డు నా- నాణ్యత విషయంలో. తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులకి ఏమైనా కొదవా, భక్తులు ఏమన్నా ఇవ్వనంటారా?
అవును.
ప్రతి ప్రతి ట్రస్ట్ ఆ ట్రస్ట్ ఈ ట్రస్ట్ అని చెప్పేసి అనేక రకాల పథకాలు పెట్టి డబ్బులు
ఓకే.
ఎవరికి తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. సరే, ఇప్పుడు ఇప్పుడు అంటున్నారు. ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర అనేక రకాలు అంటే ప్రపంచ దేశవ్యాప్తంగా అనేక రకాల ఆ భక్తులు అనేక చోట్ల దాతలు కూడా వాళ్ళు అనేక రకాల స్థలాలు ఇచ్చారు, అదే విధంగా అనేక మాన్యాలు ఇచ్చారు.
అవును, అసలు ఎన్ని ఆస్తులు ఉన్నాయో లెక్క లెక్కలేనటువంటి పరిస్థితి.
ఇచ్చినప్పుడు ఓకే తిరుమల తిరుమల తిరుపతి ఓకే తిరుమల తిరుపతిలోనే కాదు, కానీ ఇలా ఇది ఇదే కాకుండా అనేకమైనటువంటి ప్రైవేటు వ్యక్తులు కూడా, ప్రైవేటు వ్యక్తులు అంటే చాలా మంది, కొంతమంది ఏంటంటే బ్రాహ్మణులు కానివ్వండి, లేకపోతే ఇతరులు కానివ్వండి, వీళ్ళందరూ గోసేవ చేసుకోవడానికి చిన్న చిన్న గోశాలలు కూడా ఏర్పాటు చేసుకున్నారు.
అవును, ప్రపంచం అంతా. పారిశ్రామికవేత్తలు. అవును.
వాళ్ళని కూడా వీళ్ళని కూడా ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి ఆ ఒక దత్తతలాగా తీసుకుని మీరందరూ కూడా ఆయా సేవ మీరు మీ గ్రాసానికి అయ్యే అమౌంట్ ఏదైతే ఉందో మేము భరిస్తాము, తద్వారా మా ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఆ ట్రస్ట్ నుంచి వచ్చే దాని ద్వారా మీకు నెలకి అంటే ఇప్పుడు వ్యక్తులు ఇప్పుడు మనం గోశాల నడుపుతున్నాం అనుకోండి, మనం ఎవరైనా దాతలు అడిగే గ్రాసం కావాలంటే వీడు ఎక్కడ కాజేస్తాడేమో అని కొద్ది ఫీలింగ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ ఒక తిరుమల తిరుపతి దేవస్థానం వస్తాయి.
అవును.
అటువంటిప్పుడు ఆ తిరుమల తిరుపతి దేవస్థానమే మిగతా ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ఇలా దా గోశాల నడుపుతున్న వాళ్ళని దత్తత తీసుకుని మీరు మాకు సంవత్సరానికి నెలకి రోజుకి ఇన్ని లీటర్లు ఇవ్వండి అని చెప్పేసి కనుక అడిగితే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. ఆ మంచి స్వచ్ఛమైనటువంటి నెయ్యి కూడా దొరుకుతుంది. ఆ నెయ్యి ద్వారా స్వచ్ఛమైనటువంటి నాణ్యమైనటువంటి ఇది కూడా చేసుకోవచ్చు. ఇంకోటండి, ఇంత మరి ఇంత పెద్ద దేవస్థానంలో ఈ రోజు కూడా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కనీసం ఒక నాణ్యతను చెక్ చేయడానికి ఒక పర్టికులర్ గా ఒక ల్యాబ్ లేకపోవడం అనేది చాలా బాధ కలిగిస్తుంది.
ల్యాబొరేటరీ లేదంటున్నారు.
మరి ఆ బా ఎందుకు అంత నిర్లక్ష్యం దాని మీద? ఎక్కడో గుజరాత్ దాకా ఎందుకు డిపెండ్ అవ్వాలి, మనమే ఎందుకు టెస్ట్ చేయకూడదు?
ఓకే ఓకే
అది పెద్ద క్వశ్చన్ మార్క్ అయినప్పటికీ కూడా సరే జరిగింది జరిగిపోయింది కాబట్టి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన అన్ని చూసుకుంటాడు. కానీ ఏంటంటే ఇప్పటికైనా సరే తిరుమల దేవస్థానం కొద్దిగా ఆ ముందుకు వచ్చి ఆ తన సొంతంగా గోశాల నడప అంటే నడపడానికి ఇంకా చాలా ఆలోచిస్తున్నప్పుడు ఆల్రెడీ స్వచ్ఛందంగా గోశాల నడుపుతున్న ఎవరైతే ఉన్నారో
ఓకే. అంటే ఆల్రెడీ నడుపుతున్నారు సార్, కాతే కాదు సుబ్రహ్మణ్య శర్మ గారు, నడుపుతున్నారు కానీ స్మాల్ స్కేల్లో నడుపుతున్నారు. ఒక వెయ్యి ఆవులో పన్నెండు వందల ఆవులో ఉన్నాయి దేశ ఆవులు అంటున్నారు, బట్ అది సరిపోదు.
అదే వెయ్యి ఆవులు ఇలాంటి వెయ్యి ఆవులు నడిపే వాళ్ళు చాలా మంది ఉన్నారండి, వ్యక్తిగతంగా చాలా మంది నడుపుతున్నారు.
ఉన్నారు. అవును
ఇప్పుడు సడన్ గా ఇప్పటికప్పుడు గో గోవులు తీసుకొచ్చారంటే మళ్ళీ అదొక పెద్ద స్కామ్ కింద తయారవుతుంది.
అవును.
అలా కాకుండా ఉన్న వాళ్ళనే దత్త తీసుకుని కొద్దిగా మీరు మాకు ఇంత ప్రోడక్ట్ ఇవ్వండి అని చెప్పంటే వాళ్ళు దానికి హెల్ప్ చేస్తారు.
ఓకే,
అలాగే వాళ్ళకి గోసేవకి వీళ్ళు హెల్ప్ చేసిన దేవస్థానం కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది.
అది మంచి ఆలోచన.
ఎందుకంటే ఇప్పటికిప్పుడు అదే ఇప్పటికిప్పుడు చెప్తే మళ్ళీ అదొక పెద్ద స్కాము, దానికి రాజకీయ రూపం సంతరించుకుంటుంది.
అంటే అసలు గోవులు కొనాల్సిన అవసరం కూడా వచ్చేట్టు కనపట్లేదు సుబ్రహ్మణ్య శర్మ గారికి.
మీరు
ఇందాకే చెప్పాను, ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ కాగానే వెయ్యి ఆవులు నేను ఇస్తా అని చెప్పి ఆయన బాగా ఆస్తిపరుడే రామచంద్ర యాదవ్ గారు ప్రకటన కూడా చేశారు.
అవును
అది కూడా మేము ప్లే చేసాం. వెయ్యి ఆవులు స్వచ్ఛందంగా నేను ఇస్తానని ప్రకటన చేశారు.
గురుగారు, ఒక్క మాట ఒక్క మాట చెప్పాలి ఒక్క మాట చెప్పాలి అంటే మంచో కాదో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే గోదానం చేయాలని అనుకుంటారు.
అవును అవును
స్వచ్ఛందంగా భక్తులను కనుక ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి మీరు గోదానం చేయండి తిరుమల తిరుపతి దేవస్థానానికి, మేము మేము చూసుకుంటామని కనుక చెప్పగలిగితే ఆ గోదానానికి ఎంత అవుతుందో మీ తండ్రి గారి పేరో మీ తాతగారి పేరో మీ అమ్మగారి పేరో నాన్నగారి పేరో చెయ్యండి అంటే భక్తులు స్వచ్ఛందంగా వస్తే కానీ తిరుమల తిరుపతి దేవస్థానం మీద నమ్మకం, ఆ అటువంటిది అనమాట.
అవును ఆవులు కొనాల్సిన అవసరం కూడా ఉండదు, మీరు అన్నట్టుగా వాలంటరీగానే వచ్చేస్తాయి.
అటువంటి ఆ నమ్మ.